మనకు మరొక బ్రేకింగ్ న్యూస్తో మేము ముందుకైతే వచ్చాను. ఏపీలో ఇప్పుడే ఘోర ప్రమాదం సంభవించింది. ఈ నెల ఇరవై ఏడున వివాహం, పెళ్లి వస్త్రాల కోసం వెళ్ళి తిరిగి వస్తూ ఉండగా రోడ్డు ప్రమాదం. సో మనం చూసుకున్నట్లయితే పెళ్లి వస్త్రాల కోసం హైదరాబాద్ వెళ్ళి తిరిగి వస్తుండగా రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ఘటనలో ఐదుగురు మృతి చెందారు. అనంతపురం జిల్లా గుత్తి సమీపంలో నలభై నలభై నాలుగో జాతీయ రహదారిపై ఈ రోజైతే ఈ సంఘటన జరిగిందనమాట. పోలీసుల కథనం ప్రకారం అనంతపురంలోని రాణినగర్కు చెందిన ఏడుగురు హైదరాబాద్ నుంచి అనంతపురం జిల్లా కారులో బయలుదేరారు. గుత్తికి నాలుగు కిలోమీటర్ల దూరంలో రాయల్ దాబా వద్ద కారు అదుపు తప్పి డివైడర్ను ఢీకొట్టింది. అదే సమయంలో అనంతపురం నుంచి హైదరాబాద్కు వెళ్తున్న లారీ కారును ఢీకొట్టిందనమాట. ఈ ప్రమాదంలో ముగ్గురు ఘటనా స్థలంలోనే మృతి చెందారు. మరో ఇద్దరు గుత్తి ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ప్రాణాలు కోల్పోయారు. ఈ ఘటనపై గుత్తి సీఐ వెంకట్రామరెడ్డి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. కారు డ్రైవర్ నిద్రమత్తే ప్రమాదానికి కారణమని తెలుస్తుంది. మృతులను అల్లీ సాహెబ్, షేక్ సరోజ్ బాషా, మహమ్మద్ అయాన్, అమాన్, రెహాన్ రెహనా బేగంగా గుర్తించారు. షేక్ సరోజ్ బాషా వివాహం ఈ నెల ఇరవై ఏడున జరగనుంది. పెళ్లి వస్త్రాల కొనుగోలు కోసం హైదరాబాద్ వెళ్లారు. తిరుగు ప్రయాణంలో రోడ్డు ప్రమాదంలో చనిపోయారన్నమాట. సో ఈ విధంగా ఏపీలో నలభై నాలుగో జాతీయ రహదారిపై ఘోర ప్రమాదం సంభవించింది. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.